ఓం సాయిరామ్. పూజ చేసుకునేటప్పుడు చక్కగా సాయినాథుని మీద ప్రేమతో నేను ఈ విధంగా చేసుకుని గుర్తు కోసం బాబావారి వీడియో తీసుకుంటూ ఉంటే ఎంతో గొప్ప అద్భుతం జరిగింది. మీరందరూ కూడా చూసి ఒళ్ళంతా కళ్ళు చేసుకుని రెప్ప వేయకుండా చూస్తే అద్భుతమే చూస్తారండి. నిజంగా ఇలాంటి అద్భుతం అనేది మీకు ఒక గొప్ప మెమరీగా మిగిలిపోతుంది. సాయినాథుడు తన శిష్యుల భక్తుల శ్రద్ధలను గమనిస్తూ వారికి ఎటువంటి జ్ఞానాన్ని కరతలామలకం చేస్తారు మరియు ఆనంద లక్షణమైన మోక్ష ప్రాప్తిని అనాయాసంగా హస్తగతం చేస్తారు. మనం చేసే జపము, సాధన, ఆత్మ విచారణ చూసే మనలను సద్గురువు సాయినాథుడు అనుగ్రహిస్తూ ఉన్నారు అని అనుకోవడం మన పొరపాటే. సాయినాథుని అనుగ్రహం పొందడానికి ఏ విధమైనటువంటి నిబంధనలు లేవు ఫ్రెండ్స్. సాయినాథునకు మనతో ఉన్న బంధము వలన తండ్రి తన బిడ్డను ప్రేమించినట్లు ప్రేమిస్తారు. తండ్రి తన బిడ్డలో ఉండే యోగ్యతను చూసి ప్రేమిస్తారా? బిడ్డ యొక్క అర్హత ఏమిటి? ఆ తండ్రికి జన్మించడమే, అంతే. అదే ఏకైక బంధం. సాయినాథుడు బిడ్డను ప్రేమిస్తారు అంతే. అలాగే సాయినాథుడు కూడా తన తండ్రికి లాగా మనను ప్రేమిస్తూ ఉంటారు. మనమందరము కూడా సాయినాథుని బిడ్డలమే. యోగ్యత, బిడ్డ యొక్క అర్హత ఏంటి అంటే ఆ తండ్రికి జన్మించడం వల్లనే అంత యోగ్యత. అలాగే మనం కూడా బాబావారికి బిడ్డలం అవ్వడమే. చూశారు కదండి, నిజంగా బాబావారి దగ్గర నుంచి పువ్వు రాలడము అంటే ఏంటో తెలుసుకోవాలి. ఏంటంటే మన మనసులో ఒక కోరిక ఉంటుంది. ఆ కోరికను అనుసరించి సాయినాథుడు ఆ పువ్వును క్రిందకు అలా జారవిడుస్తారు. అలా జారవిడవడం అంటే మన కోరిక నెరవేరినట్లు అని అర్థం. మరలా ఆ పువ్వును తీసి మరలా పెట్టడం యథాస్థానంలో కరెక్ట్ కాదండి. అంటే సాయినాథుడు ఇచ్చిన కోరికను మనం గ్రహించుకోలేనట్లు అర్థం. ఆ పువ్వుని కింద చూడండి, అద్భుతం కదా. ఆ పువ్వు మరలా మరలా టూ టైమ్స్ పడడం నిజంగా అంటే అద్భుతం కదూ. మరి సాయినాథుడు మన మనసును అనుసరించి మన మనసులోని కోరికలను ఎలా గమనిస్తూ తీరుస్తూ ఉన్నారో ఇంతకంటే అదృష్టమా?